హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో న్యూ మోడల్ శారీ ఐటెంని నేను మీకు చూపించబోతున్నానండి. ఈ శారీ మెటీరియల్ అయితే మాత్రం మనకి ప్యూర్ టిష్యూ పట్టండి. ప్యూర్ టిష్యూ పట్టులో కట్ వర్క్ వస్తుంది అనమాట. బ్లౌజ్ మాత్రం ఆపోజిట్ కలర్లో వస్తుందండి. నేను ఒకసారి మీకు శారీ ఎలా వస్తుంది ప్లస్ బ్లౌజ్ కాంబినేషన్ ఏంటి అనేది కూడా చెప్తాను. కలర్ కాంబినేషన్ ఎందుకు చెప్తున్నానంటే వీడియోలో కొన్ని కలర్స్ కొంచెం షేడ్ మారుతూ ఉంటుందండి, అందుకోసమని పర్టికులర్గా కలర్ కాంబినేషన్ కూడా చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ శారీ అయితే మాత్రం పెసరపచ్చ అండి. పెసరపచ్చకి బ్లౌజ్ వచ్చేటప్పటికే మనకి చంద్రకాంత టైప్లో బీడ్స్ ఫుల్ హెవీ మెటీరియల్తో బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇంకా సెకండ్ వచ్చేటప్పటికే ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి వచ్చేటప్పటికే డార్క్ గ్రీన్ కలర్ అనమాట బ్లౌజ్. చూస్తున్నారు కదా, పర్పుల్ అండి. ఆ వీడియోలో అయితే మాత్రం ఈ కలర్ కొంచెం తిక్కుగా కనిపిస్తుంది, రియల్గా చూడడానికి అయితే మాత్రం కొంచెం లైట్ పర్పుల్ అనమాట. లైట్ పర్పుల్కి లైట్ క్రీమ్ కలర్లో ఇలా బీడ్స్ తోటి మనకి బ్లౌజ్ మెటీరియల్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం క్రీమ్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుందంటే చాలా షైనింగ్ కూడా ఉందండి ఆ మెటీరియల్ అయితే మాత్రం. ఈ శారీకి వచ్చేటప్పటికే కూడా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో ఇంకొక కలర్ అయితే మాత్రం స్కై బ్లూ కలర్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అనమాట. స్కై బ్లూ కలర్కి అయితే మాత్రం పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం క్రీమ్ కలరు. ఈ క్రీమ్ కలర్కి వచ్చేటప్పటికే ముందు చూపించిన బ్లౌజ్ ఏమో డార్క్ గ్రీన్ వస్తుందండి. ఈ బ్లౌజ్ మాత్రం పెసరపచ్చ కలర్ వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక కలర్ అండి. ఇది జనరల్గా మనం పట్టు శారీస్లో వస్తుంది అనమాట. ఇది మనకి పట్టులో ఎక్కువ వస్తుంది. ఇలా బ్లూ కలర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను ఒకసారి మీకు శారీ ప్లస్ బ్లౌజు ఎలా వస్తుంది అనేది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. 8 శారీస్ కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బుటానే వస్తుందండి శారీ అంతా. అంటే కింద బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వచ్చేసి చిన్న చిన్న బుటా వస్తుందండి. కేవలం ఈ చీర ఒక్కటే మనకి కొంచెము పెద్ద ఫ్లవరు, అంటే బీడ్స్ తోటి ఇలా పెద్దగా ఫ్లవర్ వస్తుందండి. ప్లస్ ఒక్కటే మనకి అలా వస్తుందండి. బ్లౌజులు కూడా డిజైన్ మారుతూ ఉంటుంది అనమాట. మీకు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా, ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్క డిజైన్లో వస్తుందండి. నేను ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ పీస్ మాత్రం కంపల్సరీ మీటర్ అయితే వస్తుందండి. ఎల్బో కానీ కొంచెం సన్నగా ఉంటే 3/4 లెంత్ కూడా పెట్టించుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఎంత కలర్ఫుల్గా ఉందంటే, ఇదైతే డార్క్ పింక్ అండి. అంటే పింకు మెరూన్ మిక్సింగ్లో వస్తుంది కదా, ఆ కలర్ అనమాట. ఆ కలర్ మీద మనకి సిల్వర్ జెరీ తోటి ఇంకా బీడ్స్ తోటి ముద్దగా వర్క్ వచ్చేసింది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి.
శారీ విత్ బ్లౌజ్ సెట్ ఈరోజు వీడియోలో నేను మీకు చూపించానండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉందండి. ఓకే అండి, ఈరోజు నేను చూపించిన ఈ శారీ విత్ బ్లౌజ్ ఐటెం కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.